ఇప్పుడు ఫ్రీ బస్సులు ఇచ్చినాము, అది ఇచ్చినాము, ఇది ఇచ్చినాము అన్నారు కదా. ఇప్పుడు లేడీస్ ఓట్లు వేస్తుర్రా, జెంట్స్ ఓట్లు వేస్తలేరా? లేడీస్ ఓట్లు వేస్తుర్రా? ఇప్పుడు మళ్ళీ జెంట్స్ ఎందుకు ఎక్కించుకుంటలేరు? చెప్పండి, ఒక ఆన్సర్ చెప్పండి మాకు. మేము
అంటే మీ ప- పథకం మంచిగా లేదు మీకు.
అంటే మేము అంటే ఒక మాట, బస్సులు మొగ అంత మొగోళ్ళు వాళ్ళు కూడా ఓట్లు వేస్తారు కదా, మళ్ళీ వాళ్ళని కూడా ఎక్కియాలి కదా మళ్ళా బస్సులో.
మరి మంచిగా లేదని మాట్లాడతాం మేము. మేము మాట్లాడుతున్నాము.
అంటే లేడీస్ నే ఎక్కియాలా? అంటే లేడీస్ ఒక్కలే ఓటేస్తుర్రా, మళ్ళా మొగోళ్ళు వేస్తలేరా? మొగ మొగోడు కాదా?
మొగలేస్తారేమా వేస్తారా?
చెప్పండి. ఇగో మొగోడు ముందుకు రమ్మని మళ్ళా మేము మాట్లాడతాము. ఇగో దమ్ము లేకపోతే చీర కట్టుకుని ఆడాలని లేక ముందుకు రమ్మని మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా.
ప- పది పది సంవత్సరాలు
అది లెక్క.
కేసీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు బరాబర్ జరిగింది, కానీ ఈ రేవంత్ రెడ్డి వచ్చి వచ్చి ఇదే ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇదైందా ఇదైందా ఇదే కొంచెం అయిందా చెప్పు.
ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైంది మరి? ఇప్పుడు ఏమైంది మరి? కొంచెం ఏమవుతారా? ఇప్పుడు ఏమవుతుందో?
నా వెనకాల ఉన్నప్పుడు కొంచెం అయిందా? ఏ చెప్పండి, ఏం జరిగింది?
ఇప్పుడు ఏమవుతుందో?
ఏం చేస్తారు ఇప్పుడు? న్యాయం చేస్తారు మాకు? మాకు ఏం చేస్తారు?
ఏమవుతుందో?
మొగోళ్ళకి కూడా బస్సులు ఎక్కితే టికెట్ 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 టికెట్.
టికెట్ Ticket అంటున్నారు మరి.
అమ్మా ఆధార్ కార్డ్ ఆధార్ కార్డు చూపెట్టండి అమ్మా.
ఇప్పుడు ఏమైంది మరి? ఆధార్ కార్డు ఎందుకు ఆధార్ కార్డు?
అంటే వీళ్ళ ఓట్లు వేస్తలేరా?
మాకు అధికారం లేదా?
మొగోళ్ళు ఓట్లు వేస్తలేరా?
మాకు అధికారం లేదా?
మేము ఒక్క మేము కూడా లేడీస్ ఓట్లు వేస్తలేమా?
మాకు మగ అధికారం లేదా మాకు?
అందరూ వస్తారు కదా, అన్న ఆయనతో ఉండాలన్నా తెలుసా? మొగోళ్ళు ఓట్లు వేస్తారు, లేడీస్ కూడా ఓట్లు వేస్తారు అంతే. కానీ కేసీఆర్ ఉన్నప్పుడు ఇప్పటిదాకా నా ఇంట్లో కష్టం ఉందంటే ఒకళ్ళు ఏమంటున్నారు, అయ్యో కష్టం ఉందమ్మా, అయ్యో నా నంబర్ తీసుకోండి అన్నారు.
అందరికి అందరికి తిండి తిండి ఏమక్క అందరం తిండి తిండి కదా, ఎక్కడ తిండి?
నా నా నంబర్ తీసుకోండి అంటుంటే నీ ఇల్లు ఎక్కడుందో నా ఇల్లు ఎక్కడుందో, నేను పక్కన ఉన్నా. కష్టం ఉన్నప్పుడు నువ్వు ఆదుకోలే కానీ నువ్వు ఇంకా ఆదుకోలేవు అంటే ఏ మనిషి
ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ చెప్తా ఉన్నావు కదా, ఇవన్నీ చెప్తా ఉన్నావు కదా. ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో ఎలా ఎలా ఉండబోతుంది? ఏ పార్టీ గెల- గెలవడానికి రెడీగా ఉంది? ఇప్పుడు
అన్నా ఒక మాట చెప్పాలా?
కేసీఆర్ వస్తాను, జూబ్లీహిల్స్ అని ఏదైనా సరే ఇప్పుడు వచ్చేది కూడా జై కేసీఆరే.
ఆరు ఉండాలి వరదలు, ఆరు ఉండాలి
రేవంత్ రెడ్డి ఏమన్నాడు? సన్న బియ్యం ఇది చేస్తున్నాం, ఫ్రీ బస్ ఇది చేస్తున్నాం అనుకున్నాం. ఫ్రీ బస్సులకి వెళ్ళి ఎంతమంది చచ్చిపోయారు, ఆడోళ్ళు మొగోళ్ళు
అంటే మా బతుకు లేకనా మాకు
చనిపోయారు. వాళ్ళ మనసు వాళ్ళది మనసు కాదా? వాళ్ళ అమ్మ నాయన మనసులు కాదా? వాళ్ళ పేరు ఎంత కాలుతుండొచ్చు. ఆ ఇప్పుడు మీకు కూడా ఒక ఓటు ఉందన్న, మాకు ఓటు ఉంది, కానీ మీరు కూడా ఓటు వేస్తే మీది కూడా అవుతుంది కదా అన్న.
అన్న అందరికీ ఆకలి అవుతుంది, మనం తిండి తింటాడు, తిండి కాదు.
మరి మీకెందుకు ఓటు లేదన్నా? ఎందుకు లేదు? మీకు కూడా ఓటు ఉంది కదా, అందరికి ఓటు ఉందా లేదా మొగోళ్ళకి? ఆ ఆడోళ్ళకి ఒక్కటే ఉందా ఓటు?
ఓటే చెప్పు,
ఆ మొగోళ్ళకి ఒక్కటే ఉందా ఓటు?
చెప్పు.
ఆడ ఆడోళ్ళకి ఒక్కటే ఉందా ఓటు? మొగోళ్ళకి లేదా ఓటు? మొగోళ్ళకి కూడా ఉంది ఓటు తెలుసా? అట్లా లెక్కేసుకుంటే ఆ ఇప్పుడు ఇంట్లో అరే ఇట్లా సన్న బియ్యం అది ఇస్తా అంటే ఆధార్ కార్డు ఎట్ట ఉంది?
అదే పిచ్చర్లా మా మొగలే మా
ఏడుంది ఏడుందన్నా?
ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టినందుకు మహిళలందరూ సంతోషంగా ఉన్నారు అన్నట్టుగా
అవు సరే
అరే అన్నా
చెప్తా.
పెట్టారు అదుడు
ఇగో కింద పడి సుగుడు బస్సు కట్లే పడితే అందరు వచ్చి ఇట్లా నలుగురు వచ్చి లేపిరు తెలుసా? నా బాధ ఎవరు చెప్పుకోవాలన్నా? నా భర్తల జీవితం నాది తెలుసా?
అంటే మొగలే మరేపోతావా?
ఇగో ఈ బొట్టు పెట్టుకున్నా అనుకోని కాదు, ఇగో ఇక్కడ చూడండి.
ఆధార్ కార్డా?
కానీ నా భర్త లేడన్నా, నాకు సిద్దిపేటకి ఇచ్చినప్పుడు మన నా భర్త చనిపోయిండు. మా అమ్మోళ్ళు ఇక్కడ కరీంనగర్ తీసుకొచ్చిర్రు. తీసుకొచ్చినప్పుడు మాకు ఏ న్యాయం చేస్తారు అన్న భర్త లేని వాళ్ళకి చెప్పండి అన్న. ఇప్పుడు నైట్ పూట ఒక మాట, నైట్ పూట మేము డ్యూటీ చేసుకొని ఏదో చేసుకొని వస్తాము. ఆ వెనకెళ్ళి పోలీసు వాళ్ళు వస్తారు, కొడతారు. హే ఏడికెళ్ళి వస్తున్నా ఏం సంగతి అనేసి కొడుతుర్రు మళ్ళా. అన్న ఒకళ్ళు వ్యభిచారం చేసిన వాళ్ళు ఉంటారు. అంటే మేము మేము కూడా అట్ట అయిపోయినా అన్న చెప్పండి అన్న. కేసీఆర్ ఉన్నప్పుడు మాకు దెబ్బ పడలేదు. ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు మాకు దెబ్బ పడుతుంది మళ్ళా. మా దెబ్బ ఇప్పుడు ఆ లేడీస్ ఉంటే చూపెడతా.
నెలకి ఈ పైసలు ఇస్తారు, ఆ పైసలు ఇస్తారు అని చెప్పి ఏమి ఇస్తారు మాకు?
చెప్పన్నా ఏం చేయాలి చెప్పు.
ఏమి ఇస్తారు మాకు పైసలు? మా అమ్మ నాన్న లేడు, మా అమ్మ ఉంది, ఏమి ఇస్తారు నాకు?
మా పైసల కోసం ఆశ పడలేదన్నా. కానీ ఇగో ఇగో పొద్దున ఎక్కే పని చేసేసి కూలి పని చేస్తే సాయంత్రం ఐదు గంటలకు ఆరు వందలు వస్తున్నాయి అంతే. మాకు ఏమొస్తున్నాయి అన్న, మాకు ఏం వస్తలేవు తెలుసా.
పిచ్చర్ పని చేసుకున్నాం మేము.
హనుమంత్ అన్న మా ఇంట్లో మేము కిరాయికున్నాం. హనుమంత్ అన్నకి కూడా అడగండి పాపం ఆయన తోటి కొంచెం ఒకసారి హనుమంత్ అన్న ఒక మాట చెప్తున్నానా, ఇగో నువ్వు నా అన్నలకి నేను మాట్లాడుతున్నా కానీ కానీ ఈ కష్టము ఏ ఆడపిల్లలకి ఎవరికి రావద్దు. ఎందుకంటే మన గల్లె కూడా
నువ్వు అక్క జిల్లాలు మంచిగా గుర్తుపెట్టుకో ఒకటి.
మన గల్లె కూడా ఆ రోడేస్తాం రోడేస్తాం అన్నారు. ఏడేసారన్నా, ఏడేసారు, ఏడేయలేరు. ఆ వేస్తాం వేస్తాం అన్నారు. ఏడేసి అదే కేసీఆర్ అయితే ఈ పాటి వరకు వేస్తుండే తెలుసా.
అంటే నీ వాడే నీ భర్త అంటే మేము బతుకోదా మేము?
ఆ ఏడుకని చూపెడతాం మేము. ఇప్పుడు అడగండి, ఓటేయండి ఓటేయండి అడగండి, అప్పుడు మేము చెప్తాము.
అడగారు మాట్లాడగా ఒకటే ఏమంటారా?
అప్పుడు ఉచ్చ పోసి ఇట్లా ఉచ్చ పోస్తాం, ఇట్లా నోట్లు ఉచ్చ పోస్తాం తెలుసా రేవంత్ రెడ్డికి తెలుసా.
అర్థమైందా ఇప్పుడు?
అది రేవంత్ రెడ్డికి ఉచ్చ పోస్తాం మేము, కానీ బరాబర్ చూస్తాం.